నమస్తే, welcome to V three News, లక్ష్యం సమాజ హితం. నేను మీ రవళిక. ఎల్బీనగర్ నియోజకవర్గ శాసనసభ్యులు దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారి ప్రస్థానం ట్వంటీ ట్వంటీ త్రీ ఎలక్షన్ ముచ్చటలో. నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. ఫైన్, బాగున్నాను.
మీ రాజకీయ ప్రస్థానం ఎలా మొదలైంది? మలక్పేట నుంచేనా?
నా నా రాజకీయ ప్రస్థానం ఎప్పుడో నైన్టీన్ ఎయిటీ సిక్స్లో కార్పొరేటర్ కాకముందుకు ఎన్ఎస్యూలో ఉంటే ఎయిటీ ఫోర్లో ఎయిటీ ఫోర్ నుంచి స్టార్ట్ అయింది.
ఓకే, గవర్నమెంట్ జాబ్ హోల్డర్ తనయుడైన మీరు రాజకీయంలోకి రావడానికి ప్రేరేపించిన అంశాలేంటి?
అంటే అప్పుడు అనేక సందర్భాల్లో అప్పుడు రాజకీయాల్లో ఎన్ఎస్యూలో తిరిగేటప్పుడు ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు సేవ చేయగలుగుతామని చెప్పేసి ఒక ఆలోచన వచ్చి ఎయిటీ సిక్స్లో కార్పొరేటర్గా గెలిచిన. అక్కడి నుంచి ఇంకా సీరియస్ పాలిటిక్స్ ఇన్వాల్వ్ అయిపోయినాను.
మీరేమో నల్గొండ ప్రాంతవాసి, మరి రాజకీయ ప్రస్థానం ఏమో మలక్పేట నుంచి మొదలుపెట్టారు. అసలు ఎలా కుదిరింది ఇది?
అంటే పుట్టి పెరిగింది హైదరాబాద్లోనే, మా ఊరు మాత్రం నల్గొండ జిల్లా, ప్రాపర్ చిట్యాల దగ్గర మునిపంపుల గ్రామం.
ప్రాపర్.
నేను పుట్టింది పెరిగింది మొత్తం ఇక్కడనే కాబట్టి ఆటోమేటిక్గా ఇక్కడనే రాజకీయ జీవితం స్టార్ట్ చేసిన
మీరు ఎన్ఎస్యుఐలో పనిచేశారా?
చేశాను. ఎయిటీ ఫోర్ టు నేను కార్పొరేటర్ అయ్యేంత వరకు నేను ఎన్ఎస్యూలోనే ఉంటాయి.
ఓకే
ఎన్ఎస్యూఐ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ తోటి నాకు కార్పొరేటర్ టికెట్ వచ్చింది.
ఓకే. రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర్ రెడ్డితో పరిచయం ఎలా ఏర్పడింది?
నాకు రాజశేఖర రెడ్డి గారితో రెండు వేల నాలుగులో కాదమ్మా పరిచయం, నైన్టీన్ నైన్టీన్ నుంచి పరిచయం.
ఓకే
నైన్టీన్ నైన్టీన్ నుంచి కూడా వాళ్ళ అనుచరుడుగా, రాజశేఖర రెడ్డి గారి అనుచరుడుగా నేను కొనసాగిన. ఆయన మీటింగ్లు హైదరాబాద్లో ఏదైనా సరే మేము పోయి పోయేవాళ్ళము. ఒకవేళ మా నియోజకవర్గాన్ని ఏమైనా మీటింగ్ అయితే మేమే ఆర్గనైజ్ చేసేవాళ్ళము. సో అప్పటి నుంచి నాకు రాజశేఖర రెడ్డి గారితో అనుబంధం.
ఓకే. ఈ మాట నిజమేనా? పాదయాత్రలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి పాదాలు నొక్కారనేది?
అదేమో అంటే నిజం కదమ్మా, ఒక అవసరం ఉంటే నొక్కుతాను, తప్పేముందమ్మా. నేను గాడ్ సమానం అని చెప్పి భావించటోని పాదాలు నొక్కితే తప్పేముందమ్మా?
ఆ పుణ్యఫలమే మీకు హుడా చైర్మన్గా వచ్చింది అని టాక్ సార్.
లేదమ్మా, అది కాదు. నేను పాదాలు ఎప్పుడు నొక్కలేదు, ఎప్పుడు నొక్కలేదు. ఒకవేళ అవసరం పడితే నొక్కుతా. కానీ ఇప్పుడు దానిని తప్పు అర్థం తీసుకునే అర్థం తీసుకుంటే అందులో ఏముందో నాకు ఇప్పటికీ అర్థం కాదు. అంటే నేను అత్యంత గౌరవించే వ్యక్తిని, అత్యంత ఇష్టపడే వ్యక్తిని, దైవ సమానంగా భావించే వాళ్ళకు కాదాలు పాదాలు మొక్కితే తప్పేముందమ్మా? తప్పేం లేదుగా.
పాదాలు నొక్కి హుడా చైర్మన్ తెచ్చుకున్నారని ప్రత్యర్థుల ఆరోపణలు కదా, దానికి ఏం చెప్తారు?
అంటే వాళ్ళకు పాదాలు నొక్కడు అలవాటమ్మా. చాలామందికి పాదాలు ఫ్యామిలీ ఫ్యామిలీ పడుడు కొంతమందికి అలవాటు ఉంది. నేను మొదటిసారి కార్పొరేటర్ అయినా, రెండోసారి కార్పొరేటర్ అయినా, ఉడా చైర్మన్ అయినా, రెండుసార్లు ఎమ్మెల్యే అయినా, ఎమ్మెల్యే అయినప్పుడు కూడా నేను ఎవరి పాదాలు నొక్కలేదు. కానీ మరి వాళ్ళ కొంతమందికి అలవాటు ఉంది. ఎందుకంటే ఫ్యామిలీ ఫ్యామిలీ ప్యాకేజ్గా టోటల్గా ఎవరు వస్తే వాళ్ళ కాళ్ళ కాళ్ళ మీద పడతారు. మరి వాళ్ళు పడేటోళ్ళు అందరూ అట్లా పడతారేమో అనుకున్నారేమో మరి.
అంతటితో ఆగక మల్రెడ్డి రంగారెడ్డికి పొగట్టి ఎల్బీ నగర్ నుంచి ఇబ్రహీంపట్నం పంపారు.
అది కరెక్టేనమ్మా, నేనే పంపాను, Hundred percent correct.
దీని ఇప్- ఉమ్.
Malreddy Rangareddy విర్రవీగుతుండే, ఎవరైనా టికెట్ రావాలంటే నా దగ్గర రావాలి, నే నేను చెప్తేనే ఏదో నియోజకవర్గం ఇస్తా. ఇది డీలిమిటేషన్లో నాలుగు ముక్కలు అయిపోయింది, మలక్పేటు, ఎల్బీ నగర్, మహేశ్వరము, ఇబ్రాహీంపట్నము, ఈ నాలుగు టికెట్లు నేనే గెలిపించాలని నేనే ఇప్పిస్తా, ఎవరన్నా నా దగ్గరకు వస్తే మలక్పేటకి ఇట్లా ఇప్పిస్తా సుధీర్ రెడ్డి గానికి అని రకాలుగా మాట్లాడిండు.
ఉమ్.
మాట్లాడితే వాడు ఇప్పించేదమ్మా నాకు టికెటు, ఏదో పుణ్యాన ఒక గిరీష్ సంగి పుణ్యాన ఒకసారి టికెట్ వచ్చేసి అందరినీ వాడే ఇప్పిస్తా అంటే మేము గాజులు వేసుకొని కూర్చున్నాం అన్నాం.
ఉమ్.
అప్పుడు వానికి చెప్పిన బుద్ధి చెప్పిన పంపించిన, ఎల్బీ నగర్కి వెళ్ళి పంపించిన, ఇబ్రాహీంపట్నం పంపించిన, ఎస్ నేనే పంపించినది.
మరి ఇప్పటికి మీ మధ్య అవైర్యం అలానే ఉందా, తగ్గిందా?
అట్లనే ఉంటుంది, అదేం ఎప్పుడు ఈ ఈ జీవితం ఉన్నంతకాలం అట్లనే ఉంటుంది.
ఎల్ ఎల్బీ నగర్లో మీ విజయంకి నేనే ఎక్కువ కృషి చేశా అని ఒకతను చెప్పుకుంటారు. దీనికి మీరేం మీరేమంటారు?
నా నాయన నేను గెలిచినంటే నా ఎంబడి నేనే గెలిచినని చెప్పి ఎన్నడూ విరవీగా నాతో పాటు అనేక మంది కష్టపడితేనే నేను ఈ ఈ స్థానానికి వచ్చిన, అందులో సందేహం లేదు, అది కూడా పచ్చి నిజం కాదంటలేను. కానీ అందులో కొంత బాగా గర్వం మదం ఎక్కి కొంత నేనే గెలిపించిన వ్యక్తిగా కొంతమంది చెప్పుకుంటారు.
ఉమ్.
అటువంటి వాళ్ళు ఎన్నికల్లో ఓడిపోతారు, అది ఎవరో మీకు అర్థమైపోయింటారు.
ఉమ్. ఇప్పుడు
నేనే గెలిపించిన అన్నవాడు ఎన్నికల్లో ఓడిపోతాడు. కాబట్టి అటువంటి మూర్ఖపు మాటలు నేను ఎప్పుడు మాట్లాడలేను, మాట మాట్లాడను కూడా.
రెండు వేల పద్నాలుగులో నేను గెలవకపోయినా మిమ్మల్ని ఇన్- ఇంటికి పంపించానని సంతోషంతో తేలియాడారనే మాట మీ దాకా వచ్చిందా?
<laughs> ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు గెలవలేరమ్మా, నేను ఓడిపోయినప్పుడు మాత్రం సంతోషిస్తారు, వాళ్ళు గెలిచేది ఉండదు.
ఉమ్.
కాబట్టి వాళ్ళ నైజం పబ్లిక్ పబ్లిక్ అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికీ.
ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుండి టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ మీద మీరు మీరు ఒంటికాల మీద లేశారు అప్పటిదాకా. ఆ తర్వాత పసుపు జెండా, తర్వాత మూడు రంగుల జెండా, నీలి రంగు జెండా కప్పుకొని గెలిచారు. దీని గురించి ఏమంటారు?
నేను ఎప్పుడు కూడా ఏ పార్టీ మీద ఒంటి కాలి మీద లేచిన సందర్భం లేదు. అటువంటి మామూలుగా విమర్శిస్తే విమర్శించవచ్చు. మామూలుగా ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ పార్టీని విమర్శించిన, కానీ ఒంటి కాలి మీద లేచి రోజు అదే పనిగా కేసీఆర్ని కేటీఆర్ని ఎప్పుడు కూడా మేము తిట్టము, వ్యక్తిగతంగా తిట్టము.
ఉమ్.
విధానపరమైనటువంటి అంశాల మీద తేడా వస్తే అంశాల మీద తేడా వస్తే మేము విమర్శించిన మాట వాస్తవమే. కానీ ప్రస్తుతంలో రాజకీయాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో నాయకత్వం వహిస్తున్న మనిషి అప్పట్లో టీఆర్ తెలుగుదేశం పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీని విపరీతంగా ద్వేషించిండు. సోనియా గాంధీ రాష్ట్రానికి పట్టిన దయ్యమని, రాక్షసి అని, అదని ఇదని బట్టి ఇవాళ సోనియా గాంధీ అడుగులకు మడుగులు వస్తున్నాడు.
ఉమ్.
సో అటువంటి వాళ్ళు చెప్పుకోవాలి, మేము అప్పుడు ఎందుకు మాట్లాడినాం, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాం అనే సంగతి అటువంటి వాళ్ళు చెప్పుకోవాలి. మేము ఎప్పుడు వ్యక్తిగతంగా ద్వేషించలేదు కాబట్టి మాలాంటి వారికి ఆ విమర్శ వర్తించనే వర్తించదు.
మీరు ఆ నాలుగున్నర సంవత్సరాల అభివృద్ధే జరగలేదని దుమ్మెత్తిపోశారు టీఆర్ఎస్ పైన, మరి దీని గురించి ఏమంటారు?
ఎప్పుడు అభివృద్ధి జరగలేని టీఆర్ఎస్ పార్టీలో మేము మనసులో కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కానీ మేము మనసులో కొన్ని కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయాన్ని మేము స్వాగతించే వాళ్ళం. ఎందుకంటే ఇప్పుడు మన నగరం అనే కార్యక్రమాన్ని పెట్టిండ్రు. కేటీఆర్ అంత పెద్ద మనిషి వచ్చేసి కాలనీలలో ఉండే సమస్యలను తెలుసుకోనికి కాలనీలకు వచ్చి కూర్చుండు. కాంగ్రెస్ పార్టీలు ఎవడమ్మా తెలుసుకున్నాడు ఆ సమస్యల్ని? కాంగ్రెస్ పార్టీలు ఎవడు పట్టించుకున్న ప్రజల సమస్యల్ని? ఎంతసేపు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు ఉంటే వాళ్ళ అధికారాన్ని రక్షించుకోవాలని చెప్పి ఢిల్లీ చక్కర్లు ఆ చక్కర్లు తప్ప ప్రజల్ని పట్టించుకున్న నాదుడే లేకుండే. నేనే అప్రిషియేట్గా చేసిన, నేను అప్రిషియేట్ చేసిన, లెటర్ పంపించిన, మన నగరం అనే కార్యక్రమం పెట్టినారు, ప్రజలకు చేరువైంది, ఇప్పటిదాకా మంత్రులు అక్కడ దాకా రాలేకపోయినరు, మీరు మాత్రమే వచ్చిందని చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీ సభ్యునిగా టీ కేటీఆర్ని అప్రిషియేట్ చేసిన.
సుధీర్ రెడ్డి బీఆర్ఎస్లో బీఆర్ఎస్ పార్టీలోకి మారగానే ఎల్బీ నగర్ అభివృద్ధి చెందుతుందా, లేదు తన సొంత ప్రయోజనాల కోసమే పార్టీ మారారు అని ఆరోపణలు వస్తున్నాయి, దీని గురించి మీరేమంటారు?
చూడమ్మా, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందిన అంశాల్లో కొన్ని చెప్పుకోవాలంటే నేను తప్ప ఇంకొకరికి చెప్పుకునే అవకాశం కూడా లేదు, చేసింది కూడా ఏం లేదు ఎవరు కూడా. ఛాలెంజ్ చేసి ఓపెన్గా ఛాలెంజ్ చేసి చెప్తున్నా, నేను మొదటిసారి ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏం చేసినా చెప్తా, రెండోసారి ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏం చేసినా చెప్తా. ఇక్కడ ఉన్న పోటీ చేస్తున్న ఇతర పార్టీ నాయకులు కానీ ఇతర పార్టీ కార్పొరేటర్లు కానీ ఎవరన్నా ఏమన్నా చేసిందా అని ఒకసారి ఒక్కటి చెప్పమని చెప్పండి. నేను కొన్ని వేలు చెప్తా, కొన్ని వేల వందల కాలనీలకు మంచినీళ్ళు ఇచ్చిన, కొన్ని వందల కాలనీల రోడ్లు వేయించిన, కొన్ని ఒక నలభై యాభై పార్కులు చేయించిన, ఓపెన్ జిమ్ములు పెట్టించిన, దాని తర్వాత ఓపెన్ ఇండోర్ స్టేడియాలు కట్టించిన, ఒక రెండు స్విమ్మింగ్ పూల్ కట్టించిన, అప్పుడు నూట పద్దెనిమిది జీవో తీసి హౌస్ రెగ్యులరైజేషన్ చేయించిన, ఆటోనగర్ డంపింగ్ యార్డ్ బంద్ చేయించిన, దాని తర్వాత బస్ టెర్మినల్ కట్టించిన, ఒక సుందరమైన గ్రేవ్ యార్డ్ కట్టించిన, ఎన్నో చేయించినమ్మా. వేరే వాళ్ళకి చెప్పుకోమని చెప్పండి అమ్మా, ఎవరైనా ఒక్కటి రెండు చెప్తాడని చూడండి. నేను చెప్తే గుక్క తిప్పుకోకుండా ఒక గంట సేపు చెప్పగలుగుతా, నాన్ స్టాప్గా వన్ అవర్ చెప్తా నేనేం చేసినావు. కానీ ఎప్పుడు కూడా నేను విర్రవీగను. ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో చాలా ఇంకా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారానికి నిరంతరం పాటుపడాలి. ఎప్పుడు కూడా సమస్యలు అయిపోయినాయి అభివృద్ధి చేసినా అని చెప్పేసి మొత్తం అహంకారంతో ఉండకూడదు. నేను చేయాల్సినవి చాలా ఉన్నాయి, మిగిలినాయి, అది కూడా నేను ఒప్పుకుంటా. కానీ ఇప్పుడున్న వాళ్ళు ఏది చేయకుండా కేవలం సోషల్ మీడియా ద్వారా అప్పుడప్పుడు వాట్సాప్లలో వీడియోలు పెడుతుంటారు. ఏంటంటే ఈయన అట్లా చేసిండు అట్లా చేసిండు, వాళ్ళకు కూడా బాధ్యత ఉంది. వాళ్ళు ఏం చేయాలి, నియోజకవర్గంలో వాళ్ళు ఎన్నికలు చేసిన ప్రజలకు మోరీలు కానీ డ్రైనేజీలు కానీ చిన్న చిన్న చెత్త ఉంటే కానీ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న కింది స్థాయి ప్రజాప్రతినిధులకు బాధ్యత ఉన్నది. ఆ బాధ్యతలు మర్చిపోయి ఇవన్నీ మాట్లాడుతుంటారు వాళ్ళు.
కేబుల్ ఆపరేటర్గా ఉన్న సుధీర్ రెడ్డి నేను అనొద్దు కానీ మీరు నిరూపిస్తారా అని అనకుండా కోట్లకి పడగలెత్తారని టాక్. దీని గురించి ఏం చెప్తారు?
నేను కోట్ల నేను కోట్లకు పడగలెత్తున్నాను ఎవడన్నాడమ్మా వాడు వేస్ట్ ఫెలో, ఎవడన్నాడు చెప్పండి, అని పేరు చెప్పండి.
రోజు న్యూస్లో అందరూ అంటున్నారు,
ఇదే నా ఆస్తి, ఇక్కడ ఉన్నది ఆ ఆస్తి కనిపిస్తూనే ఉంది. వా ఆడు కోటి కోట్లకు పడిగెత్తున్నాను నెంబర్, కోటి నెంబర్ కూడా రాయ రాయనికి రాదు వాళ్ళకు. నిరక్షరాస్యులు, ఎడ్యుకేషన్ లేదు, ఉట్టిగా మాట్లాడుతుంటాడు. ఒకడు ఇరవై వేల కోట్లు అంటాడు, ఒకడు యాభై వేల కోట్లు అంటాడు. యాభై వేల కోట్ల నెంబర్, యాభై వేల నెంబర్ రాయగలుగుతాడా వాడు? రాయలేడు వాడు.
అది నిజం కాదంటారా మరి?
హండ్రెడ్ పర్సెంట్ పక్షపాతం. ఈడ నేను రాజకీయం చేయబట్టి ఇప్పుడు దాదాపు ముప్పై నాలుగు ముప్పై ఆరు సంవత్సరాలు కావస్తుందమ్మా. ఒక్క అవినీతి ఆరోపణ నా మీద చూపెట్టండి. రాజకీయ ప్రత్యర్థులు నన్ను బురద జల్లుతానికి తప్ప సామాన్య ప్రజలు ఎవడన్నా అవినీతి చేసిండని చెప్పేసి ఒక ఒకసారి చెప్పమండి, ఎవ్వడు కూడా చెప్పలేడమ్మా. కేవలం రాజకీయంగా వాళ్ళు చేసే అక్రమాలు, వాళ్ళు చేసే అన్యాయాలకు వాళ్ళకి చెడ్డ పేరు ఉంది. సుధీర్ రెడ్డి కూడా ఇంత చెడ్డ పేరు అంటియాలి, ఆయనకు కూడా ఇంత బురద చల్లాలి, మేము కూడా మా మరకలు ఆయనకు కూడా అంటిస్తే మేమందరం సమానమవుతామని చెప్పేసి ఒకడు యాభై వేల కోట్లని మా పార్టీ వాడు అంటాడు, ఒకడేమో ఇరవై వేల కోట్లని వేరే పార్టీ వాడు అంటాడు. మా పార్టీ వాడికి యాభై వేల కోట్ల నెంబర్ రాయేస్తుందా మనకి? రాయనికే రాదానికి యాభై వేల కోట్లని నోటికి అనేస్తాడు. అంటే అది ఇలా పరిస్థితి.
మీరేమో ఇలా అంటున్నారు అవినీతి చేస్తే నిరూపిస్తారని. అవినీతికే care of address Sudheer Reddy అని ఓ నాయకుడు సోషల్ మీడియాలో ప్రతిరోజు మీ గురించే వాగుతుంటారు. మరి దీని గురించి మీరేమంటారు?
ఆ సోషల్ మీడియా వాగే లోఫర్ గాళ్లకు క్లియర్గా చెప్పిన డాక్యుమెంట్స్తో సహా మా వాళ్ళందరూ కూడా పత్రికా సమావేశాలు పెట్టిండ్రు. ఈ డాక్యుమెంట్లో వీడు కబ్జా పెట్టిండు ల్యాండ్, ఈ డాక్యుమెంట్లో మోసం చేసి ఒక డ్రైవర్ డ్రైవర్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి అమ్మేసిండు. అవన్నీ తీసుకొచ్చి నా మీద చూపెట్టమని చెప్పండి. అట్లనే నా మీద అదే విధంగా చూపెట్టమని ఛాలెంజ్ చేస్తాం. ఎక్కడంటే అక్కడ రోడ్డు మధ్యలో సెంటర్లో టేబుల్ వేసి కూర్చోబెట్టండి, మేము వస్తాం, నేను వస్తా, వాళ్ళు వాళ్ళవి కూడా తీసుకురామని చెప్పండి. నేనేం అవినీతి చేసినా డాక్యుమెంట్లతో ఆధారం ఆధారం ఉండాలి కదమ్మా. నేను ఒక వ్యక్తి మీద ఆరోపణ చేసే ముందర ఆధారం ఉండాలి. ఆధారం లేకుండా ఇప్పుడు నేను కూడా అంటా నేను కూడా అంటా ఇంకోటి నువ్వు యాభై వేలు కాదు లక్ష కోట్లు దొబ్బేసేవారు అంట. బ్లాక్ టికెట్లు అమ్ముకుంటాడు, మాజీ రౌడీ షీటర్లు, భూములు కబ్జా చేసేటోళ్ళే నా మీద ఆరోపణలు చేస్తారు. ఇది పరిస్థితి.
ఇప్పుడు సుధీర్ రెడ్డికి ఓ యూనివర్సిటీ డాక్టరేట్ ఇచ్చిందని మీరు ప్రచారం చేస్తున్నారు. బెడ్రూమ్లో డాక్టరేట్ సర్టిఫికేట్ ఎలా ఇస్తారని ప్రత్యర్థుల విమర్శలు. మరి దీనికి మీరు ఎలా సమాధానం చెప్తారు?
బెడ్రూమ్లో తీసుకున్న సంగతి వానికేం తెలుసు. నాకు ఏదైతే డాక్టరేట్ ఇచ్చిందో, ఏదైతే యూనివర్సిటీ ఇచ్చిందో అదే యూనివర్సిటీకి వెళ్ళి నరేంద్ర మోదీ తమ్మునికి, ఇద్దరు కేంద్ర మంత్రులకు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఇద్దరు కేంద్ర మంత్రులకు అదే యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ ఇచ్చిండ్రు.
నేను అన్నాడు నేను కొనుక్కున్నా అంటుండ్రు. ఒకవేళ వాళ్ళు కొనుక్కుంటే నేను కొనుక్కున్నట్టే, మరి వాళ్ళకెందుకు ఇచ్చిన సంగతి వాళ్ళు చెప్పాలి. అది చెప్పలేరు. ఊరికే వాగు ఊరికే వాగుడంతే. వాళ్ళ
బెడ్రూమ్లో ఫోటో ఉన్న ఫోటో దిగి పెట్టారని బెడ్రూమ్లో సర్టిఫికేట్ ఎలా ఇస్తారు అని.
అది ఆన్లైన్లో పెట్టిన ఫోటో అమ్మా, బెడ్రూమ్లో కాదు అనే సంగతి పరిశోధించాల్సింది మీరు, నన్ను అడగొద్దు.
ఓకే,
అది అది బెడ్రూమా కాదా అని సంగతి అది పరిశోధించి మీరు వాళ్ళకి జవాబు చెప్పాలి.
అవి మేము పరిశోధిస్తాం కానీ అది నిజమా కాదా మాకు ఇప్పుడైతే చెప్పండి.
అవును, ఎందుకు నిజం కాదు, అది తప్పది. మీరు తెలు మీరు తెలుసుకోవాలి. ఫోటో మేము ఆన్లైన్లో పెట్టినది, ఓపెన్ పబ్లిక్ డొమైన్లో పెట్టినాము. మీరు కూడా వాళ్ళ లెక్క అడిగితే ఎట్లనమ్మా? వాళ్ళ వాళ్ళు అడిగినట్టు మీరు కూడా అడిగితే ఎట్లా? మీరు తెలుసుకొని ఆ ఫోటో చూసుకొని ఇది కాదు వాళ్ళు చెప్పిన ఆరోపణ తప్పని ఆ ప్రశ్న నన్ను అడగొద్దు మీరు.
ఎమ్మెల్యే Sudheer Reddy morning four ఓ క్లాక్కే లేస్తారు, అది ఇప్పటికీ కొనసాగుతుందా?
ఈరోజు కూడా కొనసాగుతుంది. ఫోర్ థర్టీకి లేస్తా, ఫోర్కి కాదు ఫోర్ థర్టీకి లేస్తా, నో వాకింగ్ వేస్తా. దాని తర్వాత వాకింగ్ పోయే ముందర ఒక రెండు కాలనీలు కవర్ చేస్తా. రెగ్యులర్గా ఈ మధ్యలో తగ్గి తగ్గించేసిన, కానీ రెగ్యులర్గా గతంలో చేసేవాడిని.
సూర్యుడి కంటే ముందే సుధీర్ అన్న ప్రజల్లోకి అనే ఈ నినాదం బాగా ప్రజల్లోకి వెళ్ళింది కదా, దీనికి మీరేమంటారు?
అంటే సూర్యుడు ఉదయ ఉదయించక ముందుకే నేను పోతా కాలనీలోకి కాబట్టి ఆ నినాదం వచ్చింది. అది ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. రోజు ఫోర్ థర్టీకి చాలా కాలనీలు తిరిగిన సందర్భాలు కొన్ని వందల సందర్భాలు ఉన్నాయి. అప్పటికి ఫోర్ థర్టీకి సూర్యుడు రాడు రాడు కదమ్మా. సూర్యుడు వచ్చేది ఆరు ఆరున్నరకు సూర్యుడు ఉదయిస్తాడు. నేను ముందే పోతా కాబట్టి ప్రజలు ఆ విధంగా అనుకుంటుంటారు.
అవును, ఇప్పుడు మీరు గతంలో దిల్సుఖ్నగర్లో ఉండేవారు సార్, మరి జూబ్లీ హిల్స్కి ఎందుకు మకం మార్చారు?
ఎవడైనా మార్చడమ్మా, తప్పేమో. జూబ్లీహిల్స్ మార్చింటే నా ఇల్లు నా ఇష్టం, నేను కట్టుకుంటా. నేను జూబ్లీహిల్స్ ఎందుకు పోయినా అని చెప్పేసి మీరు అడిగేటప్పుడు మీకేం హక్కు ఉందమ్మా?
అంటే ఇక్కడే ఉంటే ప్రజల్లో ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వస్తుందని మార్చారని ఒక టాక్ కూడా వినిపిస్తుంది.
అట్లెందుకమ్మా? నేను ప్రజల్లో నేనున్నంత, ఇప్పుడు నేను జూబ్లీహిల్స్లో ఉంటా, నేనున్నంత ప్రజల్లో ఇక్కడ లోకల్ కార్పొరేటర్లో ఎవరైనా ఉంటాడా? ఏ కార్పొరేటర్ అయినా సరే నేనున్నంత సమయంలో ఉంటాడా? నేను మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి ఆ జూబ్లీహిల్స్కి వెళ్ళి కూడా వచ్చి మార్నింగ్ వాక్ ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తా రోజు. జూబ్లీహిల్స్లో అప్పుడప్పుడు మా పిల్లల కోసం ఉంటామని నేను ఉండేది ఇక్కడనే ఉంటా. ఆ మధ్యలో కరోనా వచ్చినప్పుడు మా ఇంట్లో ఇద్దరు పెద్ద మనుషులు ఉండే. ఈ ఇల్లు మొత్తం రిపేర్ చేయించినాం. ఈ ఇల్లు మొత్తం టోటల్ రిపేర్ అయింది. వన్ అండ్ హాఫ్ ఇయర్ మొత్తం రిపేర్, ఈ వాల్స్ గీల్స్ అన్నీ పడగొట్టి అంతా మార్చినాం. ఆ మార్చినప్పుడు మాత్రం కరోనా టైంలో అక్కడ ఉన్నాం. దాని తర్వాత నేను ఇక్కడికి వచ్చిన. నేను అక్కడికి గెస్ట్గా పోతా అప్పుడప్పుడు, ఉండేది ఇక్కడనే ఉంటా. ఇప్పుడు వన్ వీక్ నుంచి ఇక్కడనే ఉన్నా.
ఓకే, ఇప్పుడు ఎల్బీ నగర్కి పెద్ద ముంపు వరద. ఆ వరద వల్లనే మీ పాత చెయ్యి కొత్త కారు కొట్టుకుపోయి కమలం వికసించింది, దీనికి మీరేమంటారు?
పాత చేయి కొత్త కారణం ఏం కాదమ్మా. ఇప్పుడు వరదలలో నేను చేసిన సర్వీస్ అనేది ప్రజలు చూసిండ్రు. కాకపోతే వరదల్లో బా మా ఏరియా బాగా నష్టపోయింది. నా కారు ఏం కొట్టుకపోలేదు, నా కారు ఏం కొట్టుకపోలేదు. మేమందరం దిగి మా డ్రైవర్లు గిట్లా కారు తోస్తుంటుంటే వరదలో వాళ్ళు తోస్తుండ్రు కాబట్టి, వాళ్ళు కనీసం నా డ్రైవర్ అయినా ఆ నీళ్ళల్లో తోస్తుండ్రు కాబట్టి వాళ్ళకి సహాయపడదామన్న మంచి ఉద్దేశంతో నేను తోసిన.
మీడియా ఎన్నో ఎన్నో రకాలుగా వక్రీకరిస్తుంది. అది వక్రీకరించిన ఎన్నో రకాలుగా వక్రీకరిస్తారు కాబట్టి ఆ ఫోటో వేసింది. దాంట్లో తప్పేముందమ్మా? నా కారుకి ఇట్లా వరదల్లో పట్టి చిక్కుకుపోతే నేను తోస్తే తప్ప, అంటే నా గన్మెన్లు నా డ్రైవరే తోయాలనా? ఆ ప్రశ్న వాళ్ళకి వెనకేరమ్మా ప్రెస్కి.
అంటే బీజేపీ గెలవడానికి కూడా అదొక కారణం అని అంటున్నారు కదా.
అంటే బీజేపీ గెలవడానికి వరదలు వచ్చి బాగా నష్టపోయింది కాబట్టి మా మా కాన్స్టిట్యున్సీలో కొంచెం నెగిటివ్ ఉండే, సరే అదొక కారణం కావచ్చు. కానీ నేను వరదల్లో కారు తోస్తే వాళ్ళకేం ఇబ్బంది వచ్చిందమ్మా? వానితోటైతే దోపీలే కదమ్మా, ఎవరికైనా బాధపడుతుంది.
మరి ఇప్పటికీ ఆ వరద ముంపు అనేది ఇంకా శాశ్వత పరిష్కారం అవ్వలేదు. మరి దానికి ఫ్యూచర్ ప్లాన్స్ ఎలా ఉన్నాయి?
శాశ్వత పరిష్కారం డెబ్బై శాతం అయిపోయిందమ్మా. వరద ముంపు వచ్చినాక దాదాపు నూట పదమూడు కోట్ల రూపాయలు పెట్టి ఎస్ఎన్డిపి డ్రైన్లను అన్నింటినీ కట్టించినాము. ఇప్పుడు ప్రతి దగ్గర నాలాలు అయిపోయినాయి. ఆ నాలాలు అయిపోయినప్పుడు దాదాపు శాశ్వత పరిష్కారం దొరికినట్టే. అయితే హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం దొరుకుతుందని చెప్పి నేను అనుకోలేను. కాకపోతే పెద్ద వర్షాలు వచ్చినా కానీ ఒక డెబ్బై ఎనభై శాతం సమస్య పరిష్కారం అయినట్టే. ఒక ఇరవై శాతం ఉంటుందమ్మా, అది ఎక్కడైనా ఉంటుంది. దాన్ని మనం పెద్ద వర్షాలు పడ్డప్పుడు ప్రకృతి విపత్తును తట్టుకునే విధంగా మన దగ్గర డ్రైన్ల నిర్మాణం లేవు. ఇప్పుడు కూడా మేము చేసిన డ్రైన్ల నిర్మాణం ఒక పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్ల వర్షం పడితే తట్టుకునే విధంగా చేసినాం. కానీ ఇప్పుడు ముప్పై సెంటీమీటర్లు పడ్డదనుకోండి, మనం ఏం చేయలేము దానికి దానికి ఏం చేయలేము. అట్లా చేయాలంటే కొన్ని గల్లీలు ఎగిరిపోతాయి, కొన్ని ఇండ్లు ఎగిరిపోతాయి. మేమందరం ఇరవై ఫీట్ల ముప్పై ఫీట్ల నాలాలు కట్టాల్సి వస్తుంది. ఇరవై ఫీట్ల ముప్పై ఫీట్ల నాలాలు అంటే ఇప్పుడు పిఎన్టీ కాలనీలో ఉన్నాయే ముప్పై ఫీట్ల రోడ్లు, ఇరవై ఫీట్ల రోడ్లు. మరి అన్నీ పెద్ద నాలాలు కట్టాలంటే ఇళ్ళన్నీ ఎగిరిపోతాయి. కాబట్టి అవన్నీ అంత పెద్ద పనులు చేయలేము. కాబట్టి మేము అంత సాధ్యమైనంత వరకు ఉన్నంతలో చాలా బెటర్గా చేసినాం.
సుధీర్ రెడ్డి సాయంత్రం పత్తాలు ఆడతారు అని ప్రచారం జరుగుతుంది, ఎందుకు?
ఎవరైతే లోఫర్ గాడు మీతో అన్నాడమ్మా, నాకు మందు అలవాటు లేదు, నాన్ వెజ్ తినా, ధూమపానం అలవాటు లేదు, అలవాటు లేదు. ఒకవేళ అలవాటు ఉంటే మాత్రం వాళ్ళు చేసేది ఇవన్నీ ఏమి అక్రమ అక్రమంగా ఇల్లీగల్ థింగ్స్ కావమ్మా. మందు తాగేది ఇల్లీగల్ థింగ్ కాదు, స్మోకింగ్ చేసేది ఇల్లీగల్ థింగ్ కాదు, నాన్ వెజ్ ఇల్లీగల్ కాదు. ఒకవేళ అలవాటు ఉన్న తప్పేముందమ్మా? నాకు లేవు అని చెప్తున్నా క్లియర్ కట్గా. ఒకవేళ ఉన్నాయనుకోండి తప్పేముంది? ఉన్నాయి ఉన్నాయని ఏమో ఇల్లీగల్ థింగ్స్ కావుగా.
కాదు, కానీ మీరు ఆడతారా లేదా అది చెప్పండి సార్.
నేను ఆడనమ్మా, నాకు అలవాట్లేదు, నేను ఆడ.
ఈ క్వశ్చన్కి ప్రతిపక్షాలు స్పందించినాయి, మీ మీ ఆన్సర్ కావాలి. కర్మన్ఘాట్ చౌరస్తాలో మూడు ఎకరాల స్థలంపై మీ వివరణ. అక్కడ ఒక మాల్ కూడా నిర్మిస్తున్నారని టాక్.
మూడు ఎకరాల స్థలం మాది కదమ్మా. ఆ స్థలము యజమానులు వేరే వాళ్ళు, వాళ్ళు ఆ యజమానులు డెవలప్మెంట్కి ఇచ్చిన వాళ్ళు.
ఓకే.
టైటిల్ గిట్ల అంతా వేరే వాళ్ళది. డెవలప్మెంట్కి ఇచ్చిన డెవలప్మెంట్ కట్టినాం, పర్మిషన్లు తీసుకున్నాం, డెవలప్మెంట్ కట్టినాం. బాజాబ్తా ఉన్నదాడా. ఎవడు విమర్శిస్తే నాకు నాకు ఇప్పుడు విమర్శిస్తున్నామంటే విమర్శించిన దాన్ని తీసుకురావాలి కదా పత్రాలు, ఇది కబ్జానో లేకపోతే ఏదైనా పత్రాలు తీసుకురావాలి కదా. డెవలప్మెంట్కి ఇచ్చినాం, డెవలప్మెంట్ తీసుకున్నాం, కట్టినాం, బాజాబ్తా ఆడ ఉన్నది బిల్డింగు.
మరి గాయత్రి నగర్ చౌరస్తాలో టిఎన్ఆర్ పార్ట్నర్తో కలిసి కబ్జా చేశారని కూడా విమర్శలు.
హండ్రెడ్ పర్సెంట్ టీఎన్ఆర్ వాళ్ళతో కలిసి మేము పార్ట్నర్షిప్ చేస్తున్నాము చేస్తున్నాము ఇప్పుడు ఆ డెవలప్మెంట్ చేయబోతున్నాము.
అది
ఎవడన్నా కబ్జా అంటే మన పేపర్లు తీసుకురామమ్మా. కబ్జా అంటే ఇప్పుడు నేను ఏది ఏ ఏ వ్యాపారం చేసినా కబ్జా అని చెప్పేసి అంటే దానికి ఏం జవాబు చెప్తామా? ఎవడైతే లోఫర్ గాడు కబ్జా అన్నాడో వాడిని ఆ పేపర్లు తీసుకొని రమ్మని చెప్పండి. ఎక్కడంటే అక్కడ వాడికి వస్తాము. వచ్చి ఎవరికి ఎవరి ల్యాండ్ కబ్జా పెట్టినామో చెప్పమని చెప్పండి. కబ్జా పెడితే రెండు మూడు రకాలమ్మా. ఇప్పటికీ మూడు సంవత్సరాల నుంచి అంటున్నమాట, త్రీ ఇయర్స్ నుంచి ఎవడన్నా నా ఇప్పుడు ఎవడన్నా వచ్చి నాకు ల్యాండ్ కబ్జా అయిపోయింది పేపర్ ఒక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కానీ లేకపోతే ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్లో కంప్లైంట్ కానీ ఏదైనా ఉండాలి కదమ్మా. ఇవాళ వాడు కబ్జా పెట్టిండు, కర్మన్ ఘాట్లో ఓ బావి కబ్జా పెట్టిండు, దానికి సంబంధించిన పేపర్లన్నీ కూడా మా వాళ్ళు తీసి ఆధారాలతో సహా ఇగో నువ్వు రిజిస్ట్రేషన్ చేసినావు, నువ్వు రిజిస్ట్రేషన్ చేసినావు, డాక్యుమెంట్ నెంబర్ ఇంత, కబ్జా ఎందుకు పెట్టినావని అడిగిండ్రు. అట్లా నన్ను అడగమని చెప్పండి. ఒకవేళ కబ్జా అయితే నన్ను అడగమని చెప్పండి, నేను జవాబు చెప్తా. అంటే ఏది పడితే అది గాలి కబ్జా. ఇప్పుడు నేను ఇది ఇప్పుడు ఉంటున్నా ఇది ఇరవై ఐదు కిలోమీటర్ ఇది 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 ఎవడన్నా వచ్చి ఇది కబ్జా పెట్టినామని, ఎందుకంటే కబ్జా పెట్టినామంటే నేను ఏం చెప్తానమ్మా? ఇది ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి, ఇప్పుడు ట్వంటీ నైన్టీన్ నైంటీ ఎయిట్ నుంచి ఇక్కడ ఉంటున్నా, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి. సుధీర్ రెడ్డి కబ్జా పెట్టినట్టు ఏం చెప్తామమ్మా? అంటే కబ్జాలు పెట్టేటోడు, కాలనీ అసోసియేషన్స్ తోటి బాగా పరుషంగా మాట్లాడేటోడు, తిట్టేటోడు, లేకపోతే లంగలకు వాళ్ళకంతా బురద మట్టి అంతా అంటుకుని ఉన్నది. ఆ మట్టి నాకు కూడా కొంచెం అంటిద్దామని విపరీతమైన ప్రయత్నం చేస్తుండ్రు. కాంగ్రెస్లో ఒకడున్నాడు, బీజేపీలో ఒకడున్నాడు, ఇద్దరు విపరీతమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సరే, ఆ ఇద్దరికి గట్టిగా గుణపాఠం చెప్తానండి ఎప్పుడోసారి.
మరి హస్తినాపురం హరిహర క్షేత్ర దేవాలయం ముందు ఉన్న స్థలం ఏడు వేల గజాల స్థలము మీ భాగస్వామి పేరు మీద ఉంది, ఇది వాస్తవమేనా?
మా భాగస్వామి పేరు మీద కాదు, అది కోర్టులో గెలిచిన పేరు.
ఓకే.
మీరు ఎప్పుడైనా ఎవడైనా ఆరోపణ చేసేటప్పుడు ఆ డాక్యుమెంట్ తీసుకురామని చెప్పండి, కేసు వివరాలు తీసుకురామని చెప్పండి, అప్పుడు మమ్మల్ని అడగండి, మేము చెప్తాము.
ఓ
ఇప్పుడు మేము ఇచ్చిన డాక్యుమెంట్ ఇస్తాం, పోయి అడుగుతావా అమ్మ? అడుగుతావా? అడగవు.
అడగ.
అంటే అడిగేవానికి చెప్పేవాడు లోకువా, ఇది ఒక సామెత. నేమంటున్నంటే ఏదైనా సరే మీకు స్పష్టంగా తీసుకొచ్చి చూపెడతాము. మా భాగస్వామి పేరు మీద ఉందంటారు, మా భాగస్వామి కోర్టులో కేసు గెలిచిండు. కోర్టులో కోర్టులో కేసు దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుంచి నడుస్తుంది. సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి కోర్టులో కేసు గెలిచిండు. ఓడిపోయిన వాడు మళ్ళీ పైకోర్టుకు అప్పీల్ చేసిండు. ప్రస్తుతానికి కోర్టులో ఉంది ఆ మ్యాటర్. కోర్టులో ఏది తెలితే అది వస్తుంది. అది కబ్జా ఎట్లయితుందమ్మా? ఏది కబ్జా కాదు. మేము ఏం చేసినా కబ్జా అనే బురద పూయాలి. ఎందుకంటే వాళ్ళకి అంతా మరకలు అంటినాయి, బురదలు ఉన్నాయి, వాళ్ళకు ఈ బురద కొంచెం అంటిస్తే బాగుంటుందని ప్రయత్నాలు చేస్తుండ్రు. ఏ రోజు కూడా ఈ నియోజకవర్గంలో కానీ ఎక్కడ కానీ మేము ఒక రూపాయి అవినీతికి పాల్పడ్డది లేదు, ఒక రూపాయి లంచం తీసుకున్నది లేదు, ఒక కాంట్రాక్టర్ని బెదిరించింది లేదు, ఒక సెటిల్మెంట్ చేసింది లేదు. ఎక్కడ కూడా సెటిల్మెంట్ చేసి ఇవాళ నేను అధికారంలో ఉన్నామ్మా, అధికారంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా. మరి కోర్టు మా భాగస్వామి కోర్టు పోయిన దానికి ఎందుకు వెయిట్ చేస్తామమ్మా? పోయి ల్యాండ్ మీకు పోయి పొజిషన్ తీసుకోలేమా?
అధికారంలో ఉండి ఆ మాత్రం చేయలేమా? చేయగలుగుతాం, కానీ చేయంగా ఏ చట్టంగా ఏ చట్టం ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేస్తాను, వెయిట్ చేస్తున్నాం.
ఎప్పుడు ప్రజల్లో ఉంటాను అంటున్నా మీరు, మరి ఖాళీ టైం దొరికితే ఏం చేస్తుంటారు?
ఖాళీ టైం దొరికితేగా ఆలోచించేది, ఇప్పటిదాకా దొరకలేదు అది. ఇవాళ మీకు వన్ వన్ వీక్ నుంచి మీరు ఇంటర్వ్యూ ఆడుతున్నారు.
అవును.
ఇవాళ ఒక మధ్యాహ్నం ఒక రెండు మీటింగ్లు క్యాన్సిల్ అయినా ఖాళీ టైం దొరకగానే మీరు లక్కీలీ మీరు ఫోన్ చేసిన ఎంబటే రమ్మన్నా లేదా?
అవును, వన్ వీక్ నుంచి కాదు సార్, వన్ ఇయర్ ముందు నుంచి అడుగుతూనే ఉన్నాను రెగ్యులర్గా.
చేస్తున్నా, మీకు ఏంటంటే టైం ఇవ్వలేదు. ఈరోజు మీరు చెప్పింది నాకు టైంకి ఫోన్ చేశాక రెండు మీటింగ్లు క్యాన్సిల్ అయినాయి నాకు. సరే అమ్మా నువ్వు రా అమ్మా ఇవాళ టైం దొరికిందని వెంటనే పిలిచిన. ఇప్పుడు నాలుగు గంటల దాకా ఖాళీ టైం ఉంది, ఇది కాగానే మళ్ళీ వెళ్ళిపోతున్నట్టు.
Thank you sir, నేను అడిగిన ప్రతిదానికి మంచిగా స్పందించి సమాధానం ఇచ్చారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి V three news.